Hi friends, welcome back to Chidrupi reviews. Daily notification కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మరి గణ మినిస్టర్ని మినిస్టర్ కూతుర్ని ప్లాన్ చేసి ఇరికించాలని చూస్తున్న ప్లాన్ని సిద్ధు ప్రేరణ మరి ప్లాప్ చేశారా? మరి అసలు ఏం జరిగింది? గణ ప్లాన్ ఏంటి? మరి ప్రేరణ సిద్ధు ప్లాప్ చేసిన తర్వాత ఒక్కసారిగా నవ్వుకున్నారా? మరి ఇలా జరగాలి అనుకునే వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మినిస్టర్ గారి కూతురు శైలు మరి కుమార్ని కలవడానికి వస్తుంది. కుమారు హెల్మెట్ పెట్టుకుంటాడు కనిపించకుండా. ఇంకా బయటికి వెళ్ళేటప్పుడు తనకి ప్రాబ్లం అని చెప్పి హెల్మెట్ మెయింటైన్ చేస్తున్నాడు. ఇంకా వీళ్ళిద్దరిని కాపుగాచిన గణ విను గణ సుధా ఇద్దరు అక్కడి నుంచి దూరంగా చూస్తారు. అదిగో సుధా, మినిస్టర్ గారి కూతురు తన బాయ్ ఫ్రెండే, తనతో పాటు బయటికి వెళ్తోంది, ఫాలో అవ్వు అని చెప్పి అనగానే, ఎందుకు సార్ వాళ్ళేదో వాళ్ళలా ఉంటారు, మనకెందుకు ఫాలో అవ్వడం అనగానే, ఏ సుధా నీకేంటి సొంత పెత్తనం, నేను చెప్తున్నాను కదా ఫాలో అవ్వమని, పద ఫాలో అవ్వు అని చెప్పేసి అంటాడు. సరే సార్ వస్తున్నాను, త్వరగా పోని వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని చెప్పి అనగానే ఇంకా వాళ్ళు వెళ్ళిపోతుంటే వాళ్ళని సరాసరి ఫాలో అవుతుంటాడు సుధా. ఇంకా ఇది ఇలా ఉండగా శైలు మాట్లాడుతూ ఉంటుంది, మనం అసలు కలుసుకోలేకపోతున్నాం, కలుసుకోవాలంటే చాలా తల ప్రాణం తొక్కొస్తుంది. ఇప్పుడు నాన్న నా మీద ఎక్కువగా సెక్యూరిటీ తీసుకెళ్ళు అది ఇది అని చెప్తున్నారు, రాలేకపోతున్నాను కుమార్, ఎలాగైనా మనం కలవాలి, పెళ్లి చేసుకోవాలి, లేకపోతే రాను రాను రిస్ట్రిక్షన్స్ ఎక్కువైపోతున్నాయి అని చెప్పి అనగానే సరే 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 అని చెప్పేసి అన్నిటికీ ఊకొడతాడు కుమార్. ఇంకా ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్తున్నావు కుమార్ అని చెప్పి అనగానే, ఎక్కడికంటావేంటి, పద ప్రేరణ వాళ్ళ ఇంటికే వెళ్దాం అని చెప్పేసి అంటారు. ప్రేరణ వాళ్ళ ఇంటికా? అదే సిద్ధుని కూడా కలిసి చాలా రోజులైంది. పాపం మొన్న సిద్ధు తనని ప్రేరణని నేను చెప్పా పెట్టుకుని షాపింగ్ తీసుకెళ్ళాలని చెప్పి చాలా హర్ట్ అయ్యాడు, కొట్టడానికి చేయి కూడా ఎత్తాడు. పాపం ప్రేరణ తప్పేమీ లేదు, నాదే తప్పంతా అని చెప్పేసి అంటుంది. ఆ విషయం చాలా వరకు నాకు తెలిసింది, నేను కూడా వాడిని అడిగాను. ఆ విషయంలో వాడు ఏంట్రా ఇలా చేసావని చెప్పంటే ఏంటో ఎమోషనల్ అయిపోయానని చెప్పేసి చెప్పాడు. వాళ్ళిద్దరిని కదిలితే ఫ్రెండ్సా అంటే అర్థం కారు, అలా అని ఒకరికి మీద ఒకరికి చాలా ప్రేమ ఉంటుంది, అలా అని వాళ్ళిద్దరూ లవర్స్ కాదు, ఏంటో ఏమీ అర్థం కారు అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు.
ఇంకా ఇదిలా ఉండగా వీళ్ళిద్దరిని ఫాలో అవుతున్న సుధా సుధా గణ ఇద్దరు కూడా, చూడు సుధా, ఈ దెబ్బతో ఒక్క దెబ్బతో రెండు పిట్లు అంటారు చూడు, అట్లా ఈ అమ్మాయి ఎవరిని ప్రేమిస్తుందో మినిస్టర్ గారికి తెలిస్తే అప్పుడు నాకు ఉద్యోగం వస్తుంది, ఆ తర్వాత నాకు అధికారం కూడా వస్తుంది, అప్పుడు ఒక్కొక్కడిని ఆడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నా చేతిలో అధికారం లేకపోవడం వలన ఏం చేయలేకపోతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. సార్ అయినా మనం వాళ్ళ వెనకాల ఫాలో అవటం ఏంటి, విషయం బెడిసి కొట్టిందనుకోండి మీకు ఉద్యోగం కాదు కదా జైలు ఊచలు లెక్క పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది పెద్ద పెద్ద వాళ్ళతో విషయం, అది మినిస్టర్ గారి కూతురు, వాళ్ళకి అలవాటే, అలా వెళ్తారు వస్తారు, కానీ మీకు తర్వాత ఉద్యోగం రాదు సార్ బయటికి వెళ్తే అని చెప్పేసి అనగానే, సుధా నువ్వు ఎక్కువగా మాట్లాడొద్దు, నీ తెలివితేటలు నా దగ్గర చెప్పకు. ఆ మినిస్టర్కి వాడి కూతురు ఎవరినో ప్రేమిస్తుందని చెప్పి వాడికి డౌటు, ఆ అబ్బాయి ఎవరో తెలీదు, అది తెలుసుకున్న వాళ్ళని కుతూహల పడుతున్నాడు, అందుకే నాకు ఈ తాపత్రయం, వాడి పరువు పోకుండా ఇటువైపు నాకు ఉద్యోగం ఇప్పించే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఇది ఇలా ఉండగా లోపలికి వె ఇంకా బండి పార్క్ చేసి కుమారు లోపలికి వెళ్ళి లాక్ తీసి రూమ్లోకి వెళ్తారు. ఇంకా రూమ్లోకి వెళ్ళి తలుపేసుకోగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గణ. అసలు ఏంట్రా వీళ్ళు ఎక్కడో వెళ్తారనుకుంటే ఇక్కడే రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంటారేంటి, అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు? సార్ పాపం సార్, ప్రేమికులు సార్, వాళ్ళు ఏదో ప్రైవసీగా మాట్లాడుకుంటూ ఉంటారు, అలా మనం చూడటం తప్పు సార్ అని చెప్పేసి సుధా అంటాడు. నువ్వు ఆగు సుధా, ఉండు, నన్ను విసిగించకు అని చెప్పి విండో డోర్ తీసి చూస్తూ ఉంటాడు. ఇంకా వీడేంట్రా బాబు హెల్మెట్ తలకు అలాగే పెట్టుకుని ఉన్నాడు, తీయొచ్చు కదా, వాడి సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వాడికి ఉంటాయి కదా సార్ అని చెప్పేసి అనగానే హెల్మెట్ తీసి పక్కకు పెడతాడు కుమార్. కాకపోతే ఫేస్ కనిపించకుండా బ్యాక్ సైడ్ మాత్రమే తిరిగి కుర్చీలో ఇద్దరు ముచ్చట్లు పెట్టుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఆ మాటల్లో చాలా ఆనందంగా ఉంటుంది. చేతులు పట్టుకుని మరీ ఇది అది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే వీడికి వినిపించక గణ వీళ్ళని ఎలాగైనా మినిస్టర్ గారిని చూపించాలని చెప్పి డోరు దగ్గరకు వేసి ఉంటుంది కదా, వెంటనే దానికున్న లాక్ని వేసేసి కీస్ తీసుకుని చేతిలో పట్టుకుని ఇంకా బయటకు వచ్చి మినిస్టర్ గారికి ఫోన్ చేస్తాడు. ఇంకా మినిస్టర్ గారు ఫోన్ చూసి వీడెందుకు ఫోన్ చేస్తున్నాడు అని కట్ చేస్తారు. ఏంటి సార్ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా? చెయ్యడు సార్, మీ మీద ఆయనకి ఒపీనియన్ లేదు, మీకు అసలే ఉద్యోగం పోయింది, ఇప్పుడు అధికారం కూడా లేదు, అందుకని మిమ్మల్ని పట్టించుకోరు సార్. ఆగు సుధా, నువ్వు ఎక్కువగా అనుకోవద్దు, ఖచ్చితంగా మినిస్టర్ ఫోన్ చేస్తాడు. కరెక్ట్గా ఇరవై నెంబర్లు లెక్క పెట్టే లోపల వాడి కూతురు ఎవరిని ప్రేమిస్తుందో వాడు ఎవడో తెలుసుకోవాలని వాడికి ఉండదా?
అని చెప్పి అనగానే ఇంకా రెండోసారి వాయిస్ మెసేజ్ పెట్టేసరికి ఇంకా మినిస్టర్ గారు చూసి, వీడికి నా కూతురు ఎవరినో ప్రేమిస్తుందని ఎలా తెలిసింది, వీడికి తెలియదు కదా, అంటే శైలు బయట ఎవరితోనైనా కనిపించిందా అని చెప్పేసి ఆలోచనలో పడతాడు మినిస్టర్. ఇంకా వెంటనే ఫోన్ చేసి, ఏయ్ గణ, నా కూతురు ఎవరినో ప్రేమిస్తుందని చెప్పావు, ఇదంతా అబద్ధం కదూ అనగానే, ఏంటి సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేముంది చెప్పండి సార్. మీ కూతురు ఒకడిని ప్రేమిస్తుంది, అతనితో ఇప్పుడు ఇక్కడే ఉంది, కావాలంటే మీకు లొకేషన్ షేర్ చేస్తాను, డైరెక్ట్గా వచ్చి ఇక్కడికే వచ్చేయచ్చు, మీ కూతురు మీ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఇద్దరు నీకు కనిపిస్తారు అనగానే, ఒకవేళ అక్కడికి వచ్చిన తర్వాత నువ్వు చెప్పిన విషయం అబద్ధమని తేలితే నిన్ను అక్కడే షూట్ చేసేస్తాను అంటాడు మినిస్టర్. అయ్యో సార్, షూట్ చేయొద్దు, నాకు ఉద్యోగం ఇప్పించండి, నా జాబ్ నాకు వచ్చేలా చేస్తారా అని చెప్పి అనగానే, అవును అది కరెక్ట్ అయితే చేస్తాను అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే అని చెప్పి త్వరగా వచ్చేయండి లొకేషన్కి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా సుధా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంతకీ అంతకీ మినిస్టర్ గారు రాకపోయేసరికి, నిజంగా మినిస్టర్ గారు వస్తారనుకుంటున్నారా? రారు సార్, మీ మాటలు ఆయన నమ్మలేదు. ఇంక ఈ లోపల కుమారు తర్వాత ఇంకా కుమార్ శైలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఒక్కసారిగా అప్పుడే కారు డైరెక్ట్గా వచ్చేస్తుంది. కారులో నుండి మినిస్టర్ గారు దిగి స్పీడ్గా వస్తారు. ఎక్కడ్రా నా కూతురు ఎక్కడా అని చెప్పేసి అడిగేసరికి, కంగారు పడకండి సార్, కూల్ కూల్, ఏరి సెక్యూరిటీ వాళ్ళంతా ఏమయ్యారు, ఒక్కరే వచ్చారు, ఏమనుకుంటున్నావురా, నాకు ఒక పరువు ఉంది, ఊరందరినీ వేసుకుని వస్తానా, నా పర్సనల్ లైఫ్, నా కూతురు జీవితం ఎవరికైనా తెలిస్తే పరువు పోతుంది, అందుకే వచ్చా, ముందు నా కూతుర్ని చూపించు అని చెప్పి అనగానే, మీకు ఇప్పుడే చెప్పాను కదా సార్, కాసేపు కూల్గా ఉండండి అని చెప్పేసి అనగా అనగానే ఇంకా అప్పుడే డోర్ ఓపెన్ చేసిన తర్వాత బిక్కుబిక్కుమంటూ శైలు బయటకు వస్తుంది. శైలుని చూసి షాక్ అయిపోతాడు మినిస్టర్. ఇంకా మినిస్టర్ కూడా మినిస్టర్ని చూసి శైలు షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే నీతో పుట్టిన ఆ అబ్బాయిని కూడా పిలమ్మా అని చెప్పి అంటాడు గణ. నాతో పాటు ఎవరున్నారు, ఎవరూ లేరు కదా అని చెప్పి అంటుంది. అంతా అబద్ధం సార్, నేను తీసుకొస్తాను కదా అని చెప్పి లోపలికి వెళ్ళి హలో ఎవరు ఎవరు ఎవరని వెతుక్కుంటూ ఉండగా సిద్ధు నెమ్మదిగా బయటకు వస్తాడు. చూసారా సార్, నేను చెప్పింది అబద్ధమా, అదిగోండి వీడినే ప్రేమించింది అని చెప్పి చూడకుండా చెప్తాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను సిద్ధుని అని చెప్పి అనగానే గణ షాక్ అయిపోతాడు. అదేంటి లోపల నుంచి నువ్వొచ్చావేంటి అనగానే ప్రేరణ కూడా వస్తుంది. నువ్వు కూడా ఉన్నావా అనగానే, నేను కూడా ఉండడం ఏంటి, తనకి సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి మాకు డౌట్స్ వస్తాయని కంబైన్డ్ స్టడీస్ చేసుకుంటూ ఉంటాం, తను రమ్మని ఫోన్ చేసింది కాబట్టి మేము వచ్చాము.
మధ్యలో మీరొచ్చారని నువ్వేంటి? అదేంటి నాన్న, ఈయనెవరో ఫోన్ చేస్తే మీరు ఇక్కడికి వస్తారా? అంటే నేనంటే మీకు ఇష్టం లేదా? నా మీద మీకు అనుమానమా? నేను ఎవరినో ప్రేమిస్తున్నాను అనుకుంటున్నారా? ఇదేంటి నాన్న అని చెప్పి ఏడుస్తూ బాధపడుతూ చూ అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, నాకే అనుమానం లేదు. లేదు నాన్న, మీరు చేసిందంతా అలాగే ఉంది. తను ఏదో ఫోన్ చేసి చెప్తే మీరు వచ్చారు అంటే ఏంటి అర్థం? నా మీద నమ్మకం లేకనే కదా అని చెప్పి ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. ఇంక వెంటనే మినిస్టర్, ఒరేయ్ ఎంత పని చేసావురా, నా కూతురు ఇప్పుడు అవమానంతో ఏమైనా చేసుకుంటే ఇంటికి వస్తావుగా చెప్తా, నీ పని పడతా అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా గణాకి అస్సలు అర్థం కాదు, లోపల ఉన్న హెల్మెట్ అతను ఏమయ్యాడు, ఎట్నుంచి వెళ్ళాడు, వీళ్ళు కావాలనే గేమ్ ప్లాన్ చేస్తున్నారు అని చెప్పేసి ఇంకా అడుగుతాడు. ఏమయ్యాడ్రా ఆ హెల్మెట్ వాడు వేడి? నువ్వు చూసింది అంతా అబద్ధం, హెల్మెట్ వాడు లేడు, ఎవరూ లేరు, మేం ముగ్గురమే చదువుకుంటున్నాం అనగానే, సుధా ఇక్కడ ఏం జరుగుతుంది, డ్రామానా? నిజంగానే ఆ అమ్మాయి ఎవరినో ప్రేమిస్తున్నదన్నది ఎంత నిజమో ఇక్కడ వాడు హెల్మెట్ పెట్టుకుని తప్పించుకున్నాడు అన్నది కూడా అంతే నిజం. కానీ వీళ్ళు నిజం కానట్టుగా నటిస్తున్నారు. మొత్తానికి ఏమయ్యాడో చెప్పండి అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా చూడు, నువ్వెన్నిసార్లన్నా సమాధానం అదే వస్తుంది. తను ఇక్కడ లేడు, ఎవరూ లేరు, మేమే చదువుకోవడానికి వచ్చాం, తన డౌట్స్ క్లారిఫై చేయడానికి వచ్చాం. ఇంతలో మీరు నిజమనుకుని ఎన్నో మాటలు మాట్లాడితే చేసేదేం లేదు, వెళ్ళండి మీరు కూడా అని చెప్పేసి అనగానే, చూసారా సార్, నేను చెప్తూనే ఉన్నా పెద్దవాళ్ళ వ్యవహారం సార్, వద్దు సార్ అని చెప్పి, కానీ విన్నారా? ఇప్పుడు చూడండి, మినిస్టర్ గారి దృష్టిలో మీరు ఒక అబద్ధాల కోరు. వాళ్ళ అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్ళింది. అసలు ఎలా తేరుతారో, ఉద్యోగం కాదు కదా రేపు జైల్లో పెట్టే పరిస్థితులు వచ్చేస్తాయని చెప్పాను. నా మాట వినకుండా తీసుకొచ్చారు. ఇక్కడ క్లియర్గా జరిగింది అదే అని చెప్పి అని చెప్పి సుధా అంటాడు. ఇంకా ప్రేరణ సిద్ధు అలా చూస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళిద్దరూ నా ప్లాన్ అంతా అప్సెట్ చేశారు, కావాలనే చేశారు. నా ఉద్యోగం పోవడానికి వీళ్ళిద్దరే కారణం. మళ్ళా ఉద్యోగం తెచ్చుకోవడానికి వేసే ప్లాన్ని కూడా కావాలనే ప్లాన్ చేశారు. వీళ్ళని వదిలిపెట్టను, ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి అని, ఏరా ఆ అమ్మాయి ప్రేమని సీక్రెట్గా దాచాలని చూస్తున్నారు కదా అనగానే, మాకే అవసరం లేదు, మేమెందుకు దాచిపెడతాం అనగానే, ఎన్నాళ్ళు దాచిపెడతారు, ఎన్ని రోజులు వాళ్ళిద్దరూ కలవకుండా ఉంటారో నేను చూస్తాను, ఖచ్చితంగా కనిపెట్టి తీరుతాను అని చెప్పి అనగానే, ఆల్ the best, త్వరలోనే కనిపెట్టి చెప్పండి అని చెప్పేసి అంటాడు సిద్ధు. ఇంకా సిద్ధు ప్రేరణ ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు. గణాకి మరి ఇక చేసేదేం లేక వెళ్ళిపోతాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks.